హలో ఎవ్రీవన్, గోంగూర రుచి ఏ మాత్రం తగ్గకుండా సంవత్సరం పాటు ఉండాలంటే నేను ఎలా స్టోర్ చేసుకుంటానో చూపిస్తాను. ఫ్రెష్గా ఉన్న గోంగూరను తీసుకోవాలి. పాడైన ఆకులు ఏమీ లేకుండా చూసుకోవాలి. ఈ గోంగూర నీట్గా 2 సార్లు కడిగి దీనిలో నీరంతా పోయిన తర్వాత ఒక క్లాత్ పైన ఇంట్లో నీడలో ఆరబెట్టుకోవాలి. ఒక రోజంతా ఆరిన తర్వాత నెక్స్ట్ డేకి గోంగూర తడి లేకుండా ఇలా వడిలినట్టుగా అయిపోతుంది. స్టవ్ పైన ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్లో గోంగూరని కలుపుతూ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెడితే దీనిలో నీరు వచ్చి గోంగూర మెత్తగా అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే గోంగూర ఇలా పొడి పొడిగా సంవత్సరం అయినా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని గోంగూరలో 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని సంవత్సరం పాటు ఏ కర్రీలో అయినా వేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా.